కలెక్టరేట్ ముట్టడికి రావడం జరిగింది. మేము ముఖ్యంగా ప్రభుత్వాల్ని కానీ అధికారులు కానీ మేము విన్నవించుకునేది ఒకటే, ఏదైతే పట్టు పరిశ్రమ మీద బతుకుతున్న ఆదివాసీలు దాదాపు 1000 కుటుంబాలు ఉంటాయి మంచిర్యాల జిల్లాలో. ఈ ఏదైతే పట్టు పరిశ్రమ మీద జీవించే వాళ్ళకు ఎలాంటి జీవనాధారం లేదు కాబట్టి వాళ్ళకి అటవీ అధికారులు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఎలాంటి తీసుకోకుండా, వాళ్ళ మీద ఎలాంటి నిబంధనలు పెట్టుకోకుండా వాళ్ళని ఏదైతే పట్టు పరిశ్రమ ఉందో ఆ పట్టు పరిశ్రమలో వాళ్ళకి వెసులుబాటు కల్పించాలని కోరుతా ఉన్నాం. అలాగే 49 జీవో ఏదైతే ఉందో అది ప్రభుత్వం తాత్కాలికంగా రద్దు చేసింది. ఆ తాత్కాలికంగా రద్దు చేసినటువంటి జీవో నెంబర్ 49 వెంటనే పూర్తిగా రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే టైగర్ జోన్ను ఎత్తివేయాలి. అలాగే ఏదైతే పోడు వ్యవసాయం చేసుకుంటున్న రైతులు ఉన్నారో ఆ అర్హులైన పోడు రైతులందరికీ పోడు పట్టాలు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే పోడు పట్టాలు ఇదివరకే మంజూరైనటువంటి రైతులు అయితే ఎవరున్నారో వాళ్ళని యంత్రాల ద్వారా పని చేసుకునే వెసులుబాటు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అధికారులకు మేము కోరుతా ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతే కొత్త చట్టాలు తీసుకొచ్చిందో ఆ చట్టాలన్నీ రద్దు చేసి ఆదివాసులు న్యాయం చేయాలని మా సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.